Welcome to Key Colors. Manchu Manoj time start అయిందా? మోహన్ బాబుతో మంచు విష్ణుతో గొడవ తర్వాత manchu manoj బౌన్స్ బ్యాక్ అవుతున్నారా? అటు సినిమా ఇండస్ట్రీలోను ఇటు సినిమా ఫ్యాన్స్ లోనూ కనిపిస్తున్న వైబ్రేషన్ ఏం చెప్తోంది? ఇది కేవలం ఓ యాక్టర్ కి సంబంధించిన స్టోరీ మాత్రమే కాదు, సినిమా యాక్టర్ల మీద పబ్లిక్ కన్సిడరేషన్ ఎలా ఉంటుందో చెప్పే ఓ కేస్ స్టడీ కూడా. So don't miss this story till the end. చాలా గ్యాప్ తర్వాత manchu manoj మళ్ళీ లైమ్ లైట్ లోకి వస్తున్నారు. వరుస సినిమాలతో ఆల్మోస్ట్ రీలాంచ్ అన్నంత ఉత్సాహంగా కనిపిస్తున్నారు. ఆ జోష్ ఇప్పటికే bhairavam సినిమా ఈవెంట్లలో కనిపిస్తుంది.
నాలుగై గజపతి గారు తక్కడమే చూసా, కపై నెక్కడం చూస్తా.
సినిమాల హంగామానే కాదు, మనోజ్ మాట్లాడే తీరు కూడా అందరినీ ఎంటర్టైన్ చేస్తోంది. శివయ్య అనగానే శివుడు రాడు అని అనగానే అటు ఆన్లైన్ లోను ఇటు జనంలోనూ వచ్చిన రెస్పాన్స్ దీనికి ఎగ్జాంపుల్.
శివుడిని శివయ్య అని పిలిస్తే రాడు.
ఇంకో పక్క ఇండస్ట్రీ నుంచి యమా ఫుల్ గా విషెస్ కూడా వచ్చేస్తున్నాయి. అనిల్ రావిపూడి లాంటి డైరెక్టర్లు కూడా మనోజ్ కి ప్రత్యేకంగా విషెస్ చెప్పడము కనిపిస్తోంది.
అంటే చాలా పాజిటివ్ వైబ్ ఉంది డార్లింగ్, సీరియస్గా చెప్తున్నాను. స్టార్ట్ అయింది నీ టైం స్టార్ట్ అయింది.
సాయి తేజ్, నారా రోహిత్ లాంటి సేమ్ జనరేషన్ నటుల సంగతి అయితే సరే సరే. Bhairavamతో పాటు మిరాయి సినిమాల్లో మనోజ్ కనిపిస్తున్న తీరు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
ఇది మహావీర్ రామ.
ఎటు చూసినా వివాదాలే ఉండటం, ప్రతి సినిమా రిలీజ్ సమయంలో అటు డైరెక్టర్లతోనో ఇటు ప్రొడ్యూసర్లతోనో గొడవ పడడం లాంటివన్నీ over a period of time మన ఇమేజ్ ని డ్యామేజ్ చేస్తాయి. ఎవరు దగ్గరికి రాకపోవడానికి కారణము అవుతాయి. ఎస్, ఇలాంటివన్నీ మనం మన కళ్ళ ముందు చూస్తూనే ఉంటాం. అంటే ఇవన్నీ చూస్తుంటే మనోజ్ హీరో పాత్రలు మాత్రమే చేయాలనుకోవడం లేదు, రోల్ ఎలాంటిదైనా ప్రామినెన్స్ ఉంటే రెడీ అంటున్నాడు. పైగా డౌన్ టు ఎర్త్ అప్రోచ్ లోకి వచ్చేశాడు. ఇదే అందరి మనసుల్ని గెలుస్తోంది, మనోజ్ కి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చేలా చేస్తోంది. పైగా విష్ణు మీద ఈ మధ్య జరిగిన గొడవ మీద కూడా పంచులు వేయడానికి రెడీగా ఉంటున్నాడు.
మా అక్కకి ఫోన్ చేయి.
ఇవన్నీ చూస్తుంటే ఒక్కటే అనిపిస్తోంది, ఓ నెగిటివ్ ఆరా బ్రేక్ అయినట్టు, కొత్త ఇన్నింగ్స్ స్టార్ట్ అయినట్టు అర్థమవుతోంది. ఇక్కడే ఓ మాట చెప్పాలి, సినిమా ఇండస్ట్రీలో ఒక్కొక్కరి మీద ఒక్కో ఇంప్రెషన్ ఉంటుంది. ప్రభాస్ కన్నా తానే ఎక్కువ బాడీ పికప్ చేసా లాంటి ఓవర్ the top డైలాగులు ఎవరైనా కొడితే జనం ఒక్కటే అనుకుంటారు.
మాకు తెలుసులేరా.
ఇలాంటివి చూసినప్పుడే ఎవరైనా కనెక్ట్ అవుతారు, అప్రిషియేట్ చేస్తారు. అందుకే బ్యారికేడ్లన్నీ మనోజ్ దాటేశాడని, గ్రూపులు, కాంపౌండ్లు, వర్గాలు లాంటివి ఏవీ లేకుండా మనోజ్ కి లిఫ్ట్ ఇచ్చేందుకు అందరూ కలిసి నడిచేందుకు రెడీ అవుతున్నారు అని టాలీవుడ్ ట్రెండ్ చెప్తోంది. అంటే we are with you అని చెప్తున్నట్టే.
నాది తొమ్మిది సంవత్సరాల గ్యాప్, తమ్ముడిది బాబాయిది దాదాపు four to five years gap.
మరి Manoj second innings Tollywood path breaking అవుతుందా? రియల్లీ ఇంప్రెసివ్ అనిపిస్తుందా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో తెలియచేయండి. Thanks for watching. Don't forget to subscribe Key Colors.